సరే, జగన్ పాలన ఎలా ఉంది చెప్పు.
జగన్ పాలన బాగుంది. నెక్స్ట్ జగనే అంటున్నారు అందరూ, జై జగన్ అంటున్నారు అందరూ.
నా గుండెల మీద చేసుకొని చెప్పన్నా, పవన్ కళ్యాణ్ నిజాయితీ పరుడా, జగన్ నిజాయితీ పరుడా? అబద్ధం చెప్పొద్దు.
రాజకీయ నాయకులు ఎవరు నిజాయితీ పరులు ఉండరండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పన్నా. రాజకీయ నాయకులు వద్దు, జగన్ పవన్ వాళ్ళిద్దరి మధ్య చెప్పు.
రాజకీయం గురించి మాట్లాడుతున్నాం.
జగన్ ఒపీనియన్ చెప్పారు.
నేను రాజకీయంగా ఇప్పుడు రాజకీయం గురించి మాట్లాడుతున్నాము.
ఆ, ఆ, ఆ.
రాజకీయంలో ఎవరైనా అంత ఒకటే అని చెప్తున్నా.
అంటే జగన్ మంచోడు కాదంటావు.
రాజకీయ పరంగా ఇప్పుడు పార్టీ జెండా పట్టుకుంటే ఒకటి, పార్టీ జెండా లేకపోతే ఒకటి.
ఆ, అంటే జగన్ నిజాయితీ పరుడు కానీ జగన్ ఫ్యాన్ చెప్తాను. ఓకే. సో 2029లో జగన్ కలలో కూడా సీఎం కాలేరని కొంతమంది అంటున్నారు, మీరేమంటారు?
జగన్ సీఎం కాలేడని ఎవరు చెప్పారు? అప్పుడు వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు పాదయాత్ర చేసినప్పుడు ఆయన మాటనే రాదన్న. అలాంటి ఆయన సీఎం అయి చూపించాడా లేదా?
11 సీట్లు తగ్గిపోయాడా లేదా?
అరే ఒక్క సీటు బి రాకుండా 99లో బీజేపీకి ఒక్క సీటు బి లేదు, ఎంపీ సీటు ప్రధాని కాలేదా?
మోడీకి జగన్ కి ఒకటి కాదు కదమ్మా.
ఆయనవి ఎమ్మెల్యే చేసిపోయింది కదా, సీఎం అయిండే కదా. అది పార్టీ కదా, పార్టీ కదా అది, అది పార్టీ కాదా?
సరే, ఇప్పుడు వైసీపీలో మనం చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో మాటలు అన్నారు, ఇప్పుడు వాళ్ళే పవన్ కళ్యాణ్ పొగుడుతున్నారు. సో ఇది ఎక్కడ న్యాయం చెప్పండి.
అధికారం ఉన్నప్పుడు ఒకటి, అధికారం లేనప్పుడు ఒకటి. ఇప్పుడు లైట్ తీసిస్తాం అనుకో, నేనేం మాట్లాడలేను. లైట్ ఉంది కాబట్టి పొగుడుతున్నాం అంతే.
అంటే అంటే వైసీపీ వాళ్ళు కలర్ పూసుకొని అబద్ధాలు చెప్తున్నారు అంటావు వైసీపీ వాళ్ళు.
ఎవరు వైసీపీ వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు లేదు, ఏదైనా నిజం మాట్లాడుతున్నారని చెప్తున్నాను.
అంటే పవన్ కళ్యాణ్ మంచిగా చేస్తున్నారు అంటావు.
అధికారంలో ఉన్న ఎవరైనా బాగా చేస్తున్నారు అంటారు, ప్రజలకు తెలియాలి కదా.
సో ఒక జగన్ ఫ్యాన్ అయ్యండి పవన్ కళ్యాణ్ సూపర్ అంటావు,
నేను సూపర్ అని అనలేదయ్యా.
నువ్వే అంటున్నావు.
ఇంకా ఐదేళ్ళు, ఇంకా 5 ఏళ్ల పాలన ఉంది. సూపర్ అని అనలేదు నేను, 5 ఏళ్ల పాలన ఉంది.
బాగా చేస్తున్నాడు అంటావు.
నేను ఏం చెప్తున్నా, 5 ఏళ్ళు ఉంది ఇంకా.
వైసీపీ వాళ్ళు పొగుడతారు కదా, దానికి చెప్పండి.
నేను ఏమంటున్నా, అధికారంలో ఉంది. అప్పుడు వాళ్ళని పోడారు, అధికారంలో ఉన్నది వీళ్ళని పోడుతారు.
పొగట్లేదే పవన్ కళ్యాణ్, జగన్ వాళ్ళని ఎవరిని పొగట్లేదే.
ఎవరు
పవన్ కళ్యాణ్ ఎక్కడ పొగిడినాడు? టీడీపీ వాళ్ళు ఎక్కడ పొగిడినారు? ఇప్పుడు వైసీపీ వాళ్ళు పొగుడుతున్నారు పవన్ కళ్యాణ్ ని.
అస్సలు పోడలేదు.
ఎందుకు పొగలేదన్నా? ఆయన పేరేం పేరు అన్నా?
అంబటి రాంబాబు. అంబటి రాంబాబు సినిమా గురించి చెప్పాడు,
చాలా పొగిడినాడు. సినిమా గురించి కాదు, సినిమా గురించి చాలా మంచి చేస్తున్నాడు చూస్తున్నాము అని చెప్పినాడు.
నేను ఏమంటున్నానంటే జీవితంలో ఎవరైనా ఉండండి, ఒక నియోజకవర్గానికి నేనైనా చేస్తాను, నువ్వైనా చేస్తావు, మీరు అందరు చేస్తారు.
అన్ని చోట్ల అడుగు, అన్ని చోట్ల చేస్తున్నాడు అన్నారు.
జగన్ చేసిన కొన్ని పనులు కూడా పవన్ కళ్యాణ్ గారు మెచ్చుకున్నారు ఒక చోట. స్కూల్ బాగా చేసిన కాడ స్కూల్ కూడా బాగోలేదు చాలు.
స్కూల్ గురించి ఎన్నో ప్రైవేట్ స్కూల్ లేక చేశాడు అందరినీ. చేనులలో పోయే పనులు పిల్లల మానిపించి మరి స్కూళ్ళలో చేర్పించాడు తల్లిదండ్రులు.
ఆయన చేసినప్పుడు జగన్ గారు పవన్ కళ్యాణ్ బి చెప్పాడు కదా, ఓకే బాగుందని చెప్పాడు. ఇప్పుడు కొన్ని మంచి చేసినప్పుడు బాగుందని చెప్తారు ఎవరైనా కానీ.
డిప్యూటీ సీఎం కదండి.
సీఎం కానీ సీఎం హోదాలు ఉన్నాయి కదండి, ఏం తీసుకున్నా కానీ ఎమ్మెల్యే కదా ఆయన.
చెప్పండి ఆయన గురించి చెప్పండి, ఎలా మంచి చేస్తున్నాడు అది చెప్పండి.
ఆయన సొంతంగా సీఎం గా చేస్తే మనం చెప్పలేం కానీ ఇప్పుడైతే ఎమ్మెల్యేనే డిప్యూటీ సీఎం. ఏం చెప్పినా మళ్ళీ సీఎం దగ్గరికి వెళ్ళాలి కదా.
సొంతంగా చాలా చేస్తున్నాడు కదా, మీకేం తెలియదా?
సొంతంగా చేయడం వేరు, ఒక్క నియోజకవర్గానికి ఎవరైనా చేస్తారు, అన్ని నియోజకవర్గాలకు చేయాలి కదా.
ఆయన నియోజకవర్గంలో లేదు ఒక ఊరు, అలాంటి ఊరికి కరెంటు తీసుకొచ్చారు, రోడ్లు తీసుకొచ్చారు, దానికి ఏం చెప్తారు మరి మీరు?
నేనేమంటున్నా, ఈ రాష్ట్రంలో 29 రాష్ట్రాలలో ఎవరున్నా సీఎం వాళ్ళు ఉన్న ప్లేస్ బాగా చేసుకుంటున్నారు. ఆ నియోజకవర్గం ఈరోజు మన అన్ని నియోజకవర్గాలు బాగా కావాలి కదా, అవునా కదా?